అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం ఒక సంపూర్ణ జీవితం గడిపిన అష్టావధాని గురించి. ఉమెన్ ఎంపవర్మెంట్ అనే మాటకు ఎనభై సంవత్సరాల క్రితమే నిజమైన అర్థం చెప్పిన ఉమెన్. ఈవిడ జీవితం కేవలం ఆడవాళ్ళకే కాదు, ఏ రంగంలో అయినా రాణించాలి అనే ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఈవిడ. పద్నాలుగు సంవత్సరాలకే సినీ రంగ ప్రవేశం, పద్దెనిమిది సంవత్సరాలకే ప్రేమ వివాహం, పంతొమ్మిది సంవత్సరాలకు ఒక బిడ్డకు తల్లి, ఇరవై ఒక్క సంవత్సరాలకు సొంత మూవీ నిర్మించారు, ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలకు సొంత స్టూడియో నిర్మించారు, ఇరవై ఎనిమిది సంవత్సరాలకు డైరెక్టర్గా, ఇరవై తొమ్మిది సంవత్సరాలకు మ్యూజిక్ డైరెక్టర్గా మారారు. ఈ తరం వాళ్ళు, ముందు తరాల వాళ్ళు, ఆ ముందు తరాల వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన ఇన్స్పిరేషన్ స్టోరీ ఈవిడిది. చివరి శ్వాస వరకు అలాగే జీవించారు. జెండర్ డిస్క్రిమినేషన్ చేయకుండా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన జర్నీ శ్రీమతి భానుమతి గారిది. ఎవరికి తలవంచకుండా ఇలాగే ఉండాలి అని నమ్ముకున్న ఆత్మాభిమానాన్ని ఎక్కడా తగ్గించుకోకుండా శిఖరాన్ని చేరుకున్న చరిత్ర ఆమెది. ఎలాంటి గొప్ప అవకాశాలనైనా ఆత్మ అభిమానం ముందు చిన్నదిగానే చూశారు. తన సక్సెస్ఫుల్ లైఫ్ జర్నీ మనం అందరం తెలుసుకుందాం. భానుమతి గారికి చాలా పొగరు అనుకునేవారు, కానీ అది ఆమె తన ఆత్మాభిమానంగా చెప్పుకుంటారు. తన దగ్గర ఉండే వాళ్ళందరికీ తెలుస్తుందని చెప్తూ ఉండేవాళ్ళు. మన కంట్రీలో ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో హీరోలదే డామినేషన్ అని మన అందరికీ తెలుసు. స్త్రీ హక్కుల కోసం, సమానత్వం కోసం ఇప్పటికీ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. మరి డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే భానుమతి గారు ఇన్ని ఎలా సాధించారు? ఇవన్నీ సాధించడానికి ఎన్ని అవరోధాలు ఎదుర్కొని ఉంటారో కదా. శ్రీమతి భానుమతి గారు అంటే సింగిల్ లైన్లో చెప్పాలి అంటే వ్యక్తిత్వాన్ని వదులుకోకుండా ఆత్మవిశ్వాసంతో ఏదైనా సాధించవచ్చని నిరూపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవన ఒంగోలు దగ్గర దొడ్డవారిపాడు అనే చిన్న గ్రామంలో జన్మించారు. నాన్నగారు బొమ్మరాజు వెంకట సుబ్బయ్య, అమ్మ సరస్వతి. భానుమతి గారికి ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు చెల్లెళ్ళు. నాన్నగారికి సంగీతం మీద ఉన్న ఇష్టంతో ఒక పెళ్లిలో మంగళహారతి పాడుతున్న సరస్వతి గారిని పెళ్లి చేసుకున్నారు. మైకులు లేని ఆ కాలంలో సరస్వతి గారు గుడిలో భజన చేస్తూ పాటలు పాడుతూ ఉంటే చాలా దూరం వినిపించేవట. అందరూ ఎంతో ఇష్టంగా వినేవాళ్ళు. ఇలా వారి అమ్మ నాన్నగారి దగ్గర నుంచి సంగీతం మీద ఇంట్రెస్ట్ వచ్చింది. వారి తాతగారు చనిపోయే ముందు వారి నానమ్మకు ముప్పై ఆరు ఎకరాల పొలాన్ని ఇచ్చారట. ఆమె నేతి గారెల రూపంలో పొలాన్ని మొత్తం కరిగించారని భానుమతి గారు తన ఆత్మకథలో చెప్పుకున్నారు. నాన్నగారేమో వెంకటగిరి సంస్థానంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. భానుమతి గారి నాన్నను దత్తత తీసుకున్న వాళ్ళు చనిపోవడంతో పంతొమ్మిది వందల ముప్పై టైంలో వీరికి చాలా ఆస్తులు వచ్చాయి. బంధువులంతా కలిసి కోర్టులో కేసు వేశారు. గుంటూరు కోర్టులో వెంకట సుబ్బయ్య గారే గెలిచారు. కానీ వారి బంధువులు మద్రాసు కోర్టులో వేయడంతో తన జాబు వదిలి కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇక సరస్వతి గారికి కుటుంబ పోషణ కోసం చుట్టుపక్కల ఉన్న వారంతా కలిసి వారి పిల్లలకి సంగీతం నేర్పించమని పంపి పోషణకు సహాయం చేస్తూ ఉండేవారు. భానుమతి గారిని ఒంగోలులో లేడీస్ స్కూల్లో జాయిన్ చేశారు. గడవడం చాలా కష్టంగా మారింది. సరస్వతి గారు ఏమీ తినకుండా పిల్లలకు పెట్టి ఏదో ఒక దానితోటి సర్దుకుపోయేవారు. సుబ్బయ్య గారు కేసు ఓడిపోయారు. కష్టాలు మొదలైనవి. ఆరోగ్యం కూడా బాగా దెబ్బతినింది. తెనాలిలో తన మిత్రుడి దగ్గర గుమస్తాగా చేరి డబ్బులు పంపిస్తూ ఉండేవారు. భానుమతి గారి బాల్యంలో ఇలాంటివి ఎన్నో ఇబ్బందులు చూశారు. భానుమతి గారు పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే మంచినీళ్ళ కోసం దూరంగా ఉన్న బావి దగ్గరకు వెళ్ళి తెస్తూ ఉండేవారు. అలాగే నెల సరుకుల కోసం తానే స్వయంగా దుకాణంకు వెళ్ళి ఖాతా పెట్టి సరుకులు తెస్తూ ఉండేవారు. ఎప్పుడైనా మనీ ఇవ్వలేదనుకోండి, సరుకులు ఇవ్వడానికి నిరాకరించినప్పుడు ఎలాగోలా అతన్ని ఒప్పించి తీసుకొచ్చేవారట. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వారి అమ్మగారు పిల్లల దగ్గర బయటపడకుండా వారికి ఏమీ తెలియకుండా పెంచే ప్రయత్నం చేసేవారు. పిల్లలకు పెట్టి వారు మాత్రం ఏవో పాత పాటలు, త్యాగరాజ కీర్తనలు పాడుకుంటూ బాధను మర్చిపోయేవారట. వారి అమ్మగారి దగ్గర సంగీతం నేర్చుకునే పిల్లలతో పాటు తాను కూడా సంగీతం నేర్చుకుంది. ఊర్లో రేడియోలో ఎక్కడ పాట వచ్చినా విని పాడేసేవారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారంటే చాలా ఇష్టపడేవారట. భానుమతి గారు పెద్ద నటీమణిగా మారిన తర్వాత లెజెండరీ శ్రీమతి సుబ్బలక్ష్మి గారితోటి త్యాగరాజ ఆరాధనోత్సవంలో పాడారు. వీరి అమ్మగారు ఎక్కువ పూజలు చేస్తూనే ఉండేవారు. అలాగే క పూజల గురించి పాటలు, కథలు చెప్తూ ఉండేవారు. ఈ స్టోరీ అంతా చెప్తుంటే ఒకటి మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఆ భానుమతి గారి అమ్మగారి గురించి వింటుంటే మా అమ్మమ్మ గారు గుర్తొస్తున్నారు. ఆవిడ కూడా చాలా గొప్పగా పాడేది. తను పాడుతుంటే చాలా దూరం వినిపించేది. ఎంతో అద్భుతంగా ఉండేది. పగలంతా ఎంత కష్టపడినా రాత్రి గుడిలో రాముడికి జోల పాడిన తర్వాతే ఆవిడ పడుకునేవారు. ఆ రాముడికి గొప్ప భక్తురాలు. రామాయణం, మహాభారతం, పురాణాలన్నిటి గురించి అమ్మమ్మ దగ్గరే నేను తెలుసుకున్నాను. అమ్మమ్మ చెప్పిన కథలు, పాడిన పాటలు, ఆవిడతో గడిపిన క్షణాలన్నీ జీవితాంతం అలా గుర్తుండిపోతాయి. వీటన్నిటి గురించి చెప్పడానికి రీజన్ లేకుండా లేదు. భానుమతి గారి చిన్నతనంలో వారి అమ్మగారి దగ్గర ఏవైతే విన్నారో ఆ మాటలు, ఆ కథలు, చెప్పిన మాటలు తన భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడ్డాయి. తన తల్లిగారు చెప్పిన కథతోటి రత్నమాల అనే మూవీని తీశారు. ఈ మూవీకి ఆధారం కూడా మా అమ్మగారు పూజ చేస్తూ చెప్పిన కథ అని కూడా ఆమె చెప్పారు. భానుమతి గారు ఎప్పుడూ నాటకాలు కానీ మూవీలో కానీ యాక్ట్ చేయాలనుకోలేదు. ఐదారు తరగతులు చదువుతున్న టైంలో స్కూల్లో జరిగిన ఫంక్షన్లో ఒక నాటకంలో రెండు పాత్రల్లో నటించారు. పాదుకా పట్టాభిషేకంలో రాముడిగా, అలాగే ప్రార్థనా గీతంలో లక్ష్మీదేవిగా నటించారు. పాటలు పాడడం తప్ప నటించడం, మేకప్ అలాంటివి ఏమి భానుమతి గారికి చిన్నతనం నుంచి ఇష్టం లేదు. కానీ బాగా పాటలు పాడుతుందని మాస్టర్ గారు ఎలాగోలా ఒప్పించారు. మాస్టర్ గారు నాటకంలో క్యారెక్టర్స్కి అయితే ఎంపిక చేశారు. కానీ రాముడి గెటప్కి, లక్ష్మీదేవి గెటప్ కోసం కావాల్సిన బట్టలు, లక్ష్మీదేవి కూర్చోవడానికి పద్మంలాగా ఏదో ఒకటి చేసుకురమ్మని చెప్పి ఇవన్నీ భానుమతి గారినే తెచ్చుకోమని చెప్పారు.
భానుమతి గారు ఒకసారిగా భయపడిపోయి వారి అమ్మగారితో చెప్తే భయపడకు అని చెప్పి వారి ఊరి పోస్ట్ మ్యాన్ గారి భార్య అక్కమ్మ ఆవిడ పేరు, అతను సహాయం చేయడానికి అడిగారు. భానుమతి అమ్మగారు ఎక్కువ బయటకు వచ్చేవారు కాదు. అక్కమ్మ గారే పద్మాన్ని చేసి తన చీరని కట్టి లక్ష్మీదేవిగా తయారు చేసి వేదిక మీదకు పంపించారు. భానుమతి గారు దీన్ని స్వయంగా తన ఆత్మకథలో రాసుకున్నారు. అక్కమ్మ గారు ఏ ముహూర్తాన తనకు మొదటిసారి మేకప్ వేసి తనని స్టేజ్ మీద ఎక్కించారు. తర్వాత అరవై సంవత్సరాలు నేను మేకప్ వేసుకొని నటించానని ఆమె రాసుకున్నారు. లక్ష్మీదేవి పాత్ర పాట పాడడం వరకే ఉంటుంది కాబట్టి సునాయాసంగా పాట పాడేశారు. పాదుకా పట్టాభిషేకంలో రాముడి పాత్ర కోసం ఒక పంచె కట్టేసి పైన ఒక ఉత్తరాయం, ఉత్తరాయం అంటే ఒక టవల్ లాంటిది వేసి రెడీ చేశారు. అలా మొదటిసారి స్టేజ్ పైన లక్ష్మీదేవిగా రాముడిగా పాటలు పద్యాలు పాడి నటించారు. అందరినీ మెప్పించారు కూడా. తరువాత ఇక నటించకూడదు అని అనుకున్నారు. సరిగ్గా నాటకం వేసిన ఒక వారానికి గోవిందరాజులు సుబ్బారావు అని తెనాలిలో డాక్టర్ వారి తండ్రిని కలవడానికి వచ్చారు. అప్పుడు భానుమతి గారిని చూసి ఏం చేస్తుందో అడిగారు. చక్కగా ఉంది, నాకు పిల్లలు లేకపోవడంతో నా తమ్ముడి పిల్లల్ని పెంచుకుంటున్నాను, లేదంటే భానుమతి గారినే పెంచుకునే వాళ్ళని నవ్వుతూ అన్నారు. వారు పెంచుకున్న అమ్మాయినే బాపు గారు పెళ్లి చేసుకున్నారు. బాగా పాటలు పాడుతుందని చెప్పడంతో సుబ్బయ్య గారు అయితే రికార్డ్స్ ఇప్పిద్దాము, అలాగే తనకి మాలపిల్ల అనే మూవీలో అవకాశం వచ్చిందని మీ పాప చేత పాట పాడించే అవకాశం ఏమైనా దొరుకుతుందేమో చూద్దాము, అలాగే ఆ మూవీలో ఏదైనా వేషం వేయిద్దామని అడిగితే సుబ్బయ్య గారు అందుకు ఒప్పుకోలేదు. పాట వరకు సరే కానీ వేషాలు లాంటివి వారి అమ్మాయికి తనకు నచ్చవని చెప్పారు. తర్వాత అనుకోకుండా సుబ్బయ్య గారు చెన్నై వెళ్ళాల్సి వచ్చింది. భానుమతి గారు కూడా తనతో వస్తాననడంతో తీసుకెళ్లారు. తన పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత గోవిందరాజు గారిని కలవడానికి వెళ్ళారు. భానుమతి గారు భయపడిపోయారట, మళ్ళీ సినిమాలో ఏమైనా నటించమంటారేమోనని. వాళ్ళ నాన్న నువ్వేమి భయపడకు, కనిపించి వచ్చేద్దామని చెప్పి తీసుకువెళ్ళారట. వీరిని గోవిందరాజు గూడవల్లి రామబ్రహ్మం దగ్గరికి తీసుకెళ్లారు. మాలపిల్ల మూవీలో తనకు అవకాశం వచ్చిందని చెప్పుకున్నాం కదా, ఆ మూవీ డైరెక్టరే గూడవల్లి రామబ్రహ్మం గారు. భానుమతి గారు భయపడుతూనే వెళ్ళారు. భానుమతి గారిని పరిచయం చేసి ఒక పాట పాడి వినిపించమని అడిగితే భానుమతి గారు మొహమాట పడుతూ సతీ సక్కుబాయి నాటకం నుంచి ఒక పాట పాడింది. మాలపిల్ల మూవీలో హీరోయిన్ కాంచనమాల చెల్లి క్యారెక్టర్ వేయిద్దామని గోవిందరాజు గారు అడిగినప్పుడు బాగా చిన్నగా ఉంది, అలాగే బెరుకుగా కూడా ఉంది, ఇప్పుడు వద్దులే అని చెప్పడంతో ఆ సమయానికి భానుమతి గారు ఊపిరి పీల్చుకున్నారు. గోవిందరాజు గారు నేను అవకాశాల కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి పంపించారు. భానుమతి నాన్నగారికి అనారోగ్యం చేయడంతో ఆమెకు పెళ్లి చేసి పంపాలి అని అనుకున్నారు.
ఒకరోజు భానుమతి గారు స్కూల్ నుంచి వచ్చేసరికి వారి అమ్మా నాన్న మాట్లాడుకుంటున్నారు. చిటికిన వేలు లేని వాడికి ఎలా అమ్మాయిని ఇస్తామని సరస్వతి గారు అలా మాట్లాడడం ఆవిడ విన్నారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పడంతో సుబ్బయ్య గారు ఆ సంబంధాన్ని విరమించుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఒక పెద్ద ఆయన భానుమతి గారి ఇంటికి వచ్చారు. తనకు రెండు పెళ్ళిళ్ళు అయినవని, మొదటి భార్యకు నలుగురు పిల్లలు, అలాగే రెండో భార్య చనిపోయింది, మూడో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇక్కడ ఎవరో అమ్మాయి ఉందని చెప్పారు అనగానే సుబ్బయ్య గారికి మొదటి కోపం వచ్చినా తమాయించుకొని ఈ అమ్మాయికి మేము సంబంధాలు చూస్తున్నామని చెప్పారు. దానితో అతను పొరపాటు జరిగిందని, ఇంత చిన్న పిల్ల అని తనకు తెలియదని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత కూడా సుబ్బయ్య గారు ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరట్లేదని చెప్పేసి ఒకసారి జాతకాన్ని చూపించాలి అనుకున్నారు. గుంటూరులో రమణయ్య గారు అని తన మిత్రుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన జాతకాలు బాగా చెప్తారు అని పేరుండేది ఆ రోజుల్లో. భానుమతి గారి జాతకం చూసి ఈమెకు పద్దెనిమిది సంవత్సరాల వరకు పెళ్లి అవదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా అని చెప్పారు. ఆయన జాతకాన్ని మొత్తం పరిశీలించి ఈమెది చాలా అసాధారణమైన జాతకమని, చాలా గొప్ప స్థాయికి చేరుకుంటుందని చెప్పారు. ఒకరోజు ఒక వ్యక్తి భానుమతి గారి ఇంటికి వచ్చారు. గౌరీనాథ్ శాస్త్రి గారు పంపించారు. మీ అమ్మాయి పాటలు బాగా పాడుతుందంట కదా, కొత్త గ్రామఫోన్ కంపెనీ వాళ్ళు కొత్త సింగర్స్ కోసం చూస్తున్నారు, భానుమతి గారితో రికార్డ్స్ ఇప్పిద్దాము, డెమో సాంగ్స్ పాడించమని చెప్పారు. రెండు మూడు పాటలు పాడించారు. చాలా బాగా పాడుతుంది, మద్రాసులో గ్రామ్ఫోన్లో రికార్డ్స్ ఇప్పిద్దామని చెప్పి వెళ్ళారు. ఎప్పుడు పిలుస్తారు అని ఎదురు చూస్తున్న టైంలో మరొకరు వచ్చారు. కొన్నిసార్లు డెస్టినీ కూడా ఉంటుంది కదా, అలాగే భానుమతి గారి జీవితంలో మలుపులు కూడా చాలా ఉన్నాయి. నన్ను గోవిందరాజులు గారు పంపించారు, ఒక లెటర్ కూడా ఇచ్చారు. సి పుల్లయ్య గారి దగ్గరకు పంపించమని చెప్పి ఈ లెటర్ ఇచ్చారని చెప్పేసి సుబ్బయ్య గారికి లెటర్ ఇచ్చారు. ఆ లెటర్లో సి పుల్లయ్య గారు వరవిక్రయం అనే మూవీ తీస్తున్నారు, ఆ మూవీలో పాటలు ఉండే క్యారెక్టర్ ఒకటి ఉంది, మీరు వెళ్ళి పుల్లయ్య గారిని కలవండి, రాజమండ్రిలో ఉన్నారని చెప్పారు. సి పుల్లయ్య గారంటే కూడా చాలా గొప్ప వ్యక్తి, అప్పటికే చాలా గొప్ప పేరుంది ఆయనకి. కాకపోతే మనం భానుమతి గారి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి పుల్లయ్య గారి గురించి ఒక రెండు లైన్లు మాట్లాడుకుందాము. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆ టైంలో ము టాకీ మూవీస్ వచ్చి రెండు సంవత్సరాలు మాత్రమే అయిన టైంలో లవకుశ మూవీ తీశారు. గొప్ప విజయాన్ని సాధించిన మూవీ అది. భానుమతి గారు కూడా ఈ మూవీని చూశారు. ఆ అనుభవాన్ని గురించి కూడా భానుమతి గారు తన ఆత్మకథలో రాసుకున్నారు. ఆ రోజుల్లో సినిమాని టెంట్ ఒకటి వేసి తెర కట్టేసి ఆడిస్తూ ఉండేవారు. ఈ లవకుశ మూవీకి టెంట్ కూడా సరిపోక తెరకు రెండు వైపులా కూర్చోబెట్టారట మనుషుల్ని. భానుమతి గారు ఈ మూవీని ఎనిమిది సార్లు చూశారని తన ఆత్మకథలో రాసుకున్నారు. కానీ భానుమతి గారికైతే మూవీలో నటించడం అంటే ఇష్టం లేదు. సి పుల్లయ్య గారు తెలుగువారు తీసిన మొదటి మూకీ చిత్రం భీష్మ ప్రతిజ్ఞ. రఘుపతి వెంకయ్య గారి అబ్బాయి ఆర్ఎస్ ప్రకాష్ డైరెక్ట్ చేసిన ఆ మూవీకి సహాయ దర్శకుడిగా పనిచేశాడు.
తర్వాత ఎన్నో ప్రయోగాలు చేసి టాకీ మూవీ వచ్చిన మొదటి సంవత్సరమే సావిత్రి అనే మూవీకి డైరెక్టర్గా పనిచేశారు. ఆ మూవీ కూడా బాగానే ఆడింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో లవకుశ మూవీ తీశారు. సూపర్ హిట్ అయింది. ఎక్కడెక్కడి నుంచో బండ్లు కట్టుకువచ్చి మరీ ఆ మూవీ చూశారు. భానుమతి గారిని వారి నాన్నగారిని సి పుల్లయ్య గారి దగ్గరికి తీసుకెళ్లిన లెజెండరీ కమెడియన్ రేలంగి గారు. అప్పటికి ఆయన పుల్లయ్య గారి దగ్గర పనిచేస్తున్నారు. భానుమతి గారిని పుల్లయ్య గారికి పరిచయం చేశారు. అన్నీ మాట్లాడుకున్న తర్వాత పుల్లయ్య గారు ఒక పాట పాడమంటే వారి నాన్నగారి వెనుక పుల్లయ్య గారిని చూడకుండా ఫాస్ట్గా పాడేశారు. పుల్లయ్య గారు వెంటనే నేను ఇలాంటి అమ్మాయి కోసమే చూస్తున్నాను అని ఆమెను సెలెక్ట్ చేశారు. సుబ్బయ్య గారు నేను ఊరు వెళ్ళి ఏ విషయం చెప్తానని భానుమతి గారిని తీసుకొని ఒంగోలు వెళ్ళారు. అంతా ఆలోచించుకొని వారి స్నేహితులతో మాట్లాడి మొత్తానికి సుబ్బయ్య గారు ఒప్పుకున్నారు. కానీ సి పుల్లయ్య గారికి కొన్ని కండిషన్స్ పెట్టారు. మా అమ్మాయిని హీరో పట్టుకోవడం లాంటివి ఉండకూడదని, అలాగే ఏమైనా కొన్ని పాటలు పాడించమని అడిగారు. దానికి పుల్లయ్య గారు నవ్వుతూ మీ అమ్మాయికి అసలు హీరోనే లేడు, తను చేస్తున్న క్యారెక్టర్ మూవీ స్టార్టింగ్లోనే చనిపోతుందని చెప్పారు. షూటింగ్ అనేది కలకత్తాలో కావడంతో నాన్నగారు భానుమతి గారితో కలిసి కలకత్తా ప్రయాణం అయ్యారు. వారి అమ్మగారు మొదటిసారి భానుమతి గారిని వదిలిపెట్టడంతో కొంచెం బాధపడుతూ పంపించారు. రైల్వే స్టేషన్కి రేలంగి గారు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. అలాగే వీరిని ఒక లాడ్జికి తీసుకెళ్లారు. అక్కడ ఆ మూవీకి సంబంధించిన వాళ్ళందరూ ఆ లాడ్జిలోనే ఉన్నారు. ఆ రూమ్లో భానుమతి గారు బెంగగా ఉన్నారు. వారి నాన్నగారు సర్ది చెప్పారు. అప్పటికి భానుమతి గారికి పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయి. తినడానికి ఫుడ్ తీసుకొచ్చారు. బచ్చల కూర ఏదో పెట్టడంతో అది నచ్చక భానుమతి గారు తినలేదు. దానికి వారి నాన్నగారు నిన్ను ఇబ్బంది పెడుతున్నానని కళ్ళనీళ్ళు పెట్టుకొని ఏవో కాయలు ఇచ్చి తినమన్నారట. ఆ రోజు నైటే ఆ మూవీ వాళ్ళందరితోటి పరిచయం ఏర్పడింది. ఈ మూవీలో చాలా గొప్ప గొప్ప పండితులు పనిచేశారు. అలాగే భానుమతి చెల్లి పాత్రలో చేస్తుంది పుష్పవల్లి. ఆమె బాలీవుడ్ యాక్ట్రెస్ రేఖా గారి అమ్మగారు. మూవీలో చేస్తున్న వాళ్ళందరి గురించి సుబ్బయ్య గారు చెప్పడంతో అందరూ గొప్ప గొప్ప వాళ్ళతోటి పనిచేస్తున్నానని చెప్పేసి కొంచెం భానుమతి గారికి ధైర్యం వచ్చింది. మరుసటి రోజు షూటింగ్కి వెళ్ళారు. మొదటిగా మేకప్ వేశారు. మొదటి సన్నివేశాన్ని గురించి పుల్లయ్య గారు చెప్పారు. సెట్లోకి పంపించే ముందు వారి నాన్నగారికి కాళ్ళకు దండం పెట్టి వెళ్ళారు. లైట్స్ వేసిన వెంటనే బయటకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అందరూ నచ్చజెప్పి ఇలాగే ఉంటాయి లైట్స్ అని చెప్పేసి పంపించారు. గోపాలం గారు లోపలికి వెళ్ళడం, శ్రీరంజని గారు వాటర్ తీసుకొని రావడం, ఆమె వెనకాల భానుమతి గారు వస్తుంది. పెళ్లి గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలో భానుమతి గారు బాధపడుతూ తల వంచుకోవాలి. చాలా బాగా చేశావని సి పుల్లయ్య గారు మెచ్చుకున్నారు. ఇది భానుమతి గారు నటించిన మొదటి సన్నివేశం.
వరవిక్రయం మూవీ పూర్తయింది. భానుమతి గారికి మంచి పేరు వచ్చింది. మూవీలో రెండు పాటలు కూడా పాడారు. కానీ భానుమతి గారికి మూవీలో నటించడం అప్పటికీ ఇష్టం లేదు. అప్పుడు కలకత్తాలోనే ఉన్నారు. వారి నాన్నగారితో చెప్పి వెళ్దామని చెప్పేసి అడిగింది. వెంకట సుబ్బయ్య గారు వెళ్దాం అనుకుంటున్న టైంలో పుల్లయ్య గారు, నేను మరో మూవీ తీస్తున్నాను, సినిమా పేరు మాలతీ మాధవం, అందులో అద్భుతమైన క్యారెక్టర్ ఉంది, హీరోయిన్ పాత్ర ఇస్తానని చెప్పారు. సుబ్బయ్య గారు ఆలోచించారు. ఎక్కువ రోజులు కావడంతో వారి అమ్మగారు కూడా వచ్చారు. దాంతో భానుమతి గారికి కొంచెం ఊరు వెళ్దాము అన్న బెంగ అనేది తగ్గింది. కానీ సుబ్బయ్య గారు హీరోయిన్ అంటే హీరో పాత్ర ఉంటుంది కాబట్టి హీరోయిన్తో క్లోజ్గా ఉన్న సీన్స్ ఉంటాయి, వాటిలో వారి అమ్మాయి నటించడం తనకి ఇష్టం లేదు, ఏదైనా సపోర్టింగ్ రోల్ ఇవ్వమని అడిగారు. దానికి రేలంగి గారు, పుల్లయ్య గారు అలా ఏమీ ఉండదు, మంచి అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పి నచ్చజెప్పి ఒప్పించారు. షూటింగ్ మొత్తం కలకత్తాలోనే జరిగింది. హీరోగా పుల్లయ్య గారి మేనల్లుడు శ్రీనివాస్ గారు నటించారు. అతనికి హీరోగా ఇదే మొదటి సినిమా. ఇద్దరు బెరుకుగా నటిస్తూ ఉన్నారు. భానుమతి గారు తల వంచుకొని డైలాగ్స్ చెప్తున్నారంట. పుల్లయ్య గారు తల పట్టుకొని ఈ మూవీకి వీరిని ఎందుకు తీసుకున్నాను అనుకున్నారు. పుల్లయ్య గారికి నిర్మాతలతో కూడా ప్రాబ్లం వచ్చింది. భానుమతి గారికి ఇందులో హార్స్ రైడింగ్, కత్తిసాము లాంటివి కొంతవరకు అవసరమైన వరకు నేర్పించారు. ఎన్నో ఇబ్బందుల మధ్య మూవీని పూర్తి చేశారు. మూవీ ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల నలభైలో రిలీజ్ అయింది. మూవీ ఘోర పరాజయమైంది. కానీ మూవీలో భానుమతి గారు ఎక్కువ పాటలు పాడడంతో మంచి పేరు వచ్చింది. భానుమతి గారు తన ఆత్మకథలో ఈ విషయం చెప్పుకుంటూ తన మొదటి సినిమాకి నెలకి నూట యాభై రూపాయలు తీసుకున్నాను, ఆ మూవీకి మంచి పేరు వచ్చింది. కానీ హీరోయిన్గా నటించిన సెకండ్ మూవీకి పదిహేను వందలు తీసుకున్నాను, మూవీ ఆడలేదు, హీరోయిన్గా పేరు రాలేదు, కానీ పాటలు పాడినందుకు మాత్రం పేరు వచ్చిందని చెప్పుకున్నారు. భానుమతి గారి సక్సెస్ఫుల్ మూవీ జర్నీ, ఆమె ప్రేమ, పెళ్ళి, పిల్లలు, స్టూడియో ఓనర్గా మారిన విధానం, వీటి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. మొదటగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.